చేసుకోవాలి. ఓపెన్స్ మన వైపు ఉండాలి. నేను ఇప్పుడు కట్ చేసే బ్లౌజు బోట్ నెక్ బ్లౌజ్. మనం బ్యాక్ ఉక్సులు కాజాలు పెట్టుకుంటాం కదా, అందుకోసమని ఖర్చుకు ఒక పావించు మార్జిన్ చేసుకోవాలి. ఇలా మన వైపు. ఆ తర్వాత నడుం సైజు ఈ బ్లౌజ్కి ట్వంటీ ఎయిట్ ఉంది. ట్వంటీ ఎయిట్లో నాలుగో భాగం టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. కింద కొంచెం ఇలా ఇలా ఫోర్ ఫోల్డ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా. ఎంత వచ్చింది ఇప్పుడు మనకు సెవెన్ వచ్చింది. ఇక్కడ నుంచి మనం నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ పావు వంతు మనం మార్జిన్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి పెట్టుకోవాలి సెవెన్. ఇక్కడ నుంచి కాదండి, ఇక్కడ నుంచి క్లియర్గా చూడండి, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత టక్స్ కోసం వన్ ఇంచు, ఆ తర్వాత టూ ఇంచు మనం ఖర్చుల కోసం. ఓకేనా, అర్థమైందా? ఆ తర్వాత మన మెయిన్ బ్లౌజ్ తీసుకొని హైట్ చూసుకోవాలి. హైట్ ఎంత ఈ బ్లౌజ్కి, ఇది పావించు నడుం పట్టీ కోసం హైట్ ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకోవాలి. హైట్ ఇంత ఇంత ఎంత వచ్చింది హైట్ ఫోర్టీన్ పాయింట్ టూ. ఇదే ఫోర్టీన్ పాయింట్ టూ ఇక్కడ కూడా ఇలా మార్జిన్ చేసుకోవాలి. సైడ్కు.